అందరికీ నమస్కారం. శతపద్య పూరణలలో భాగంగా శ్రీమతి సింగీతం సంధ్యారాణి గారు ఇచ్చినటువంటి పది దత్తపదులకి నా పూరణలు. మొదటి దత్తపది రామ, సీత, జనక, రాజు ఈ పదాలతో శివధనుర్భంగ విషయాన్ని చెప్పారు. రామభద్రుడు శివధనుర్భంగ విధిని ప్రేమను నరింప సీతమ్మనోము పండే సంతసమ్మున మురియగా జనకరాజు అవనిజారామ దివ్య కళ్యాణమమరే. రెండవ దత్తపది లక్ష్మి, పార్వతి, సరస్వతి, దుర్గ ఈ పదాలతో బాలకృష్ణుని లీలలు కోరారు. అయితే ఈ నాలుగు పేర్లు కూడా గొల్లపల్లిలో ఉన్నటువంటి గోపికల వ్రజభామినుల యొక్క పేర్లుగా తీసుకుని పూరణ చేశాను. లక్ష్మి ఇంట జేరి లాలించు పార్వతి ఇంట జేరి చేయుకుంటె పనులు ఆడిపాడి జేరునా సరస్వతి ఇంట దుర్గ ఇంట వెన్న దొంగిలించు. మూడో దత్తపది రమ, ఉమ, వాణి, దుర్గ ఈ పదాలతో లలితా పరమేశ్వరి గురించి పద్యం. రమయునుమయు వీవనముల సేవింపంగ రమయునుమయు వీవనముల సంసేవింప వాణి దుర్గ జయము పలుకుచుండ రత్నపీఠమందు రమ్యాకృతిన్ వెల్గు లలిత లలిత నవ్యలాస్య కలిత. నాలుగవ దత్తపది భక్తి, ముక్తి, యుక్తి, శక్తి ఆంజనేయ స్వామి గురించి పద్యం. పలుకు పలుకు రామ భక్తి ప్రభూతమ్ము ముక్తి గలుగు నీకు మృక్కినంత తెలుపు వార్ధిధాట ధీయుక్తి నీ శక్తి ఆంజనేయ ప్రణతులందుమయ్యా. తరువాత దత్తపది కాటుక, మాటుగా, చాటుగా, దీటుగా ఈ పదాలతో భారతార్థంలో పద్యం అడిగారు. చాటుగా మాటుగా వచ్చెదు చేటునరించడి నృపాళి శిక్షింపుమనన్ కాటుక కన్నీరులు కగదీటుగా ప్రార్థించ కృష్ణు దీనావస్థన్.
ఆరో దత్తపది సిరి కరి దరి ఝరి శివాభిషేకాన్ని గురించి. కరి చర్మాంబరధారి దరిజేర్చగ జన్మ జలధి దయచూపగజే సిరి అభిషేకము భక్తులు కరుణారస ఝరిని వారి కాపాడు శివా. ఏడవ దత్తపది వందన చందన నందన కుందన విశ్వరూపం గురించి అడిగారు. వందనము విశ్వరూప చందన చర్చిత శుభాంగ సర్వేశ్వర హే కుందన భూషాలంకృత నందానందన కుమార నతజనపాల. ఎనిమిదవ దత్తపది గలగల సలసల బిరబిర కొరకొర ఈ పదాలతో సత్యభామ కోపం. తరుణి హసింపదు గలగల మరుగును సలసల జలమ్ము మాదిరి మదిలో బిరబిర నడచుచు మగనిని కొరకొర చూచుచును సత్య కోపనయ్యన్. తొమ్మిదో పద్యం అలక చిలక నులక మొలక ఈ పదాలతో పార్వతి తపస్సు అడిగారు. అలకలెండి ఎండి నొలకలుగా మార తపము చేస శివుని దలచి గిరిజ చిలకరింప ప్రేమ శివభక్తి బీజమై మొలకలెత్తె మదిని మురిసె తరుణీ. పదవ దత్తపది రాముడు భీముడు సోముడు కాముడు ఈ పదాలతో శ్రీరాముడి గురించి పద్యం కోరారు. రాముడు రఘుకుల జలనిధి సోముడు కరుణామయుండు సుందర సీతాకాముడు ధనుజకుల అంతక భీముడు రణరంగ వీర విక్రముడెన్నన్. జయోస్తు. మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో జరుగుతున్న శత అంశ పూరణలలో దత్తపదులు ఈరోజు పది అంశాలు, పది దత్తపదులు ఇచ్చినవారు శ్రీమతి సింగీతం సంధ్యారాణి గారు. ఒకటి, రామ సీత జనక రాజు శివధనుర్భంగం. మధ్యక్కర. రాజులు మెచ్చగా సభను రామచంద్రుండు తానచట సాజముగా విక్రముండు శంభుని చాపమునెత్తె ఆ జనకుడు మునులెల్ల నబ్బురపడ ధీరతను భూజాత సీతయు వేసి పూమాల రాము వరించే. రెండు, లక్ష్మీ పార్వతీ సరస్వతి దుర్గా కృష్ణలీలలు. రా మత్తకోకిల. రావే పార్వతి కృష్ణు నల్లరి లక్షణంబుగజూపుచున్ సావధానముగా యశోదకు చక్కగా నెరిగింతుమా. రావె లక్ష్మి సరస్వతీ సతి రాగిలన్ గద కృత్యముల్ పోవ పోవగావడి గొల్ల భామలు పోరు చేయగ దుర్గలై. మూడు. రమా ఉమా వాణి దుర్గా లలితా పరమేశ్వరి. దుర్గా సద్గుణ సర్గా భర్గా ఉమ సత్యవాణి పావని లలిత స్వర్గాధిచ్య స్వర్గాధిక్యతరమవై దుర్గాధ్వము తలగజేసి త్రోవను నిమ్మ. నాలుగు. భక్తి ముక్తి యుక్తి శక్తి రామునిపై హనుమ భక్తి. మధుర భక్తిని రామనామ సుమాధురుల్ వెసగ్రోలుచున్. ఈ పద్యం ధ్రువకోకిల. మధుర భక్తిని రామనామ సుమాధురుల్ వెసగ్రోలుచున్ వ్యధను బాపగయుక్తియుక్తుడు వార్దిలంఘన చేసి తాసుధగ పల్కె విముక్తి కారక శుద్ధవాక్కులు సీతతో విధిగ రావణు చేరి శక్తిని వింతగా కపిచూపెగా. ఐదు. కాటుక మాటుక చాటుగా దీటుగా భారతార్థం. కీచకవధ. కాటుకను బోలు చీకటి కాలమందు మాటుగాసిన కీచకు మట్టుబెట్ట చాటు గడుసరి భీముడు చానబ్రోచె ధీటుగా బలమున వధించె దీలపోవా. ఆరు. సిరి కరి దరి జరి ఆరుద్ర నక్షత్రం రోజు శివాభిషేకం. కరిచర్మాంబరధారుని దరి కరిచర్మాంబరధారుని దరి గంగాఝరిణి నింపి ధరణారుద్రన్ శిరముననభిషేకింపగా సిరి సంపద సౌఖ్యతతులు చేరు శుభదమై. తర్వాత వందన చందన నందన కుందన విష్ణుమూర్తి యొక్క విశ్వరూపం. నందను వదనమునందున చందన చర్చితునుగాంచె సర్వేసునినన్ కుందన వస్త్రాలంకృత సుందరునికి వందనముల సూక్తులు వినుచున్. ఎనిమిది. గలగల సలసల బిరబిర కొరకొర సత్యభామ కోపం. గలగల హాసము మృగ్యము సలసల క్రోధము మదిని మది మది మదిని సందగ్ధమయన్ సంతాపమయన్ అలకను కొరకొరగాంచెను పలుకక బిరబిర నడచెను పద్మాక్షునితో. తొమ్మిది. అలక చిలక నులక మొలక పార్వతీదేవి తపస్సు. మొలక నవ్వులు మానెను మునియువోలే చిలక పల్కులు కావవి శివజపమ్ము కనుల కందని రూపాన గట్టుచూలి అలకపాలి కొరకు తపమాచరించే.
పదో అంశం రాముడు, భీముడు, సోముడు, కాముడు రాముని ఔచిత్యం. శ్రీ మహిమాభిరాముడు విశిష్ట గుణోన్నత దివ్యమూర్తి నిష్కాముడు సంయమీంద్రనుత సన్నుతమూర్తియు సూర్యవంశపున్ సోముడు సూర్యవంశపున్ సోముడు దుష్ట శిక్షణకు సూర్యుడు వీరుడు భండనమ్మునన్ భీముడు సుందరుండు కడు ప్రీతి నొసంగుత భోగభాగ్యముల్. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో.